మీ పేరు? ధనుష్. ధనుష్ ధనుష్ ఏం ఏం చదువుకుంటున్నావు? Ninth class. Okay, ఏమనిపించింది?
ఈ క్లాసు చాలా అంటే ఎఫెక్టివ్గా అనిపించింది. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలా మంది పిల్లలు టీవీకి అందరికి స్టిక్ అవుతున్నారు, ఇంకా అడిక్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు ఈ క్లాస్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ జనరేషన్కి సక్సెస్ అంటే మీనింగ్ సరిగ్గా తెలియదు. సక్సెస్ ఏమంటారు అంటే డబ్బులు అనుకుంటారు. మా అయితే జస్ట్ ఒక జాబ్ ఉంది, ఒక ఆ, మంచి కార్ కొనుక్కొని సక్సెస్ అనుకుంటారు. కానీ యాక్చువల్గా సక్సెస్ అన్నదంటే చాలా గెలవడం లైఫ్లో, ఎలా అంటే లైఫ్లో ఎలా ఉండాలి, ఆ, ఆ, మన- అవన్నీ అవన్నీ సక్సెస్ కింద వస్తాయి. ఈ క్లాసు చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను నేను. ఈ
Thank you. చెప్పండి కొట్టండి. సక్సెస్ అంటే నిజముగా జీవితంలో గెలవడం అంటే అందరికి ఉన్నట్టుగా మనకున్నాయి కాదు, అందరిలో మనం ఒక స్పెషల్. స్పెషల్ కాదా? స్పెషల్ అనడానికి రుజువు ఏలిముద్ర. అవునా కాదా? అవునా కాదా? మరి నీలాగా ఎవరు లేరు కనుక నువ్వు స్పెషల్ ఉండాలా వద్దా? స్పెషల్గా ఉండాలంటే మనం మూడు చేయాలా వద్దా? చేయాలా వద్దా? కలలు కనాలి, ఆలోచనలు ఉండాలి, గొప్పవిగా ఆశయాలు ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే మనం చాలా గొప్ప వాళ్ళం, ఉన్నతమైన వ్యక్తులుగా తయారవుతాం. అమ్మా దామా,
నమస్తే. ఆ, ఈ సెషన్లో రఘు సార్ చెప్పినవన్నీ చాలా ముఖ్యమైనవి. అండ్, ఆ, మనం చిన్నప్పటి నుంచి వయసులో పెద్దగా అయ్యేసరికి మన గోల్స్ అవన్నీ మనకి డిస్ట్రాక్ట్ అయిపోతాం వాటి నుంచి. సార్ చెప్పిన వాటి వల్ల మనం డిస్ట్రాక్ట్ అయిపోతాం. దాంట్లో ట్రాక్లో ఉండడానికి, దాన్ని సాధించడానికి సార్ ఇచ్చిన మోటివేషన్ చాలా గొప్పగా అనిపించింది. పెద్దగా ఆమ్, చనిపోతున్నప్పుడు కూడా మనం ఒక గొప్ప కల కని దానికోసం సాధన చేశామన్న సంతోషంతోనే చనిపోతాము. ఇంకా ఆ గొప్పది సాధించిన తర్వాత ఇంకా రిగ్రెట్స్ లేకుండా మనం వె- ఆ, ప్రపంచం మీద ఒక ముద్ర వేసి వెళ్ళామన్న సాటిస్ఫాక్షన్తో మనం సంతోషంగా కళ్ళు మూసుకోవచ్చు. అండ్ చెప్పిన అన్నిట్లో చాలా ఇన్స్పిరేషన్ దొరికింది, చాలా ఆ, కొత్త ఇన్సైట్స్ ఇచ్చింది. ధన్యవాదాలు.
thank you. ఇంకెవరైనా చెప్తారా? మీ పేరేం పేరు? రిషిక్. ఎన్నో క్లాస్? Sixth class. నా కొడుకు సోపుతాడు, నా కొడుకు కూడా సిక్స్త్ క్లాస్.
అంటే ఇప్పుడు ఈ సార్ చెప్పిన టాపిక్స్ లేదా ఈ క్లాస్ నాకు చాలా నచ్చింది. ఇంకా నాకు ఏమి అర్థమైందంటే డ్రీమ్స్ ఉండాలి, ఇంకా డ్రీమ్స్ ఫాలో అవ్వాలి. ఇంకా ఆయన చెప్పినట్టు ఈ ఈ ఈ ఎరాలో చాలా మంది ఫోన్స్, టీవీస్ చూస్తున్నారు. అవి లేకుండా ఇది స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఒక మంచి స్టేజ్కి వెళ్తాము.
Thank you, thank you. ఇంకా పెద్ద పిల్లలు ఏమైనా చెప్తారా? గట్టిగా అప్డేట్ అవుతూ నిజంగా మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, మా వయసులో చెప్పటం లేరు, మేము ఆగమైనాం, నేను ఆగమైనా మీరు ఆగం కావద్దని, నేను ఎవరెస్ట్ ఎక్కలేను మీరు ఎక్కాలని, నేను గొప్ప హెలికాప్టర్లో తిరగలేను కానీ మీరు తిరగాలని నేను హైదరాబాద్ వచ్చిన. మీ మీరందరూ గొప్పవాళ్ళు కావాలనే ఒక ఉద్దేశంతో, ఒక గొప్ప తపనతో, పెద్దల ఆశీస్సులతో మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పెద్దల ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.
జై గురుదేవ్. మిమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేశారు రఘు గారు. చూడండి, ఆయన ఎంత చక్కగా హార్ట్ఫుల్ గా చెప్పారు, ఆయన ఏం చేసేవారో చెప్పారు, ఎంత తపన పడుతూ ఇక్కడికి వచ్చారో చెప్పారు. సో అదే మనం గుర్తించాల్సింది. ఏ స్థితి ఏం చేస్తారు అనేది కాదు, ఆ మనసులో గొప్ప ఆలోచన. అదే పొద్దున్న మీ గ్రేట్నెస్ అని చెప్పారు కదా గురూజీ. సో మిమ్మల్ని అందరినీ గొప్పవాళ్ళుగా తయారు చేయడం కోసం ఆయన వృత్తి ఏముందో దానికి సంబంధం లేని దాంట్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇంతలా ఇన్స్పైర్ చేయడానికి ఆయన ట్రైనింగ్ తీసుకుని మీ దాకా రాగలిగారు. అది అంత ట్రాన్స్ఫర్మేషన్ అనమాట, అంటే చేంజ్ అనేది తెచ్చుకున్నారు లైఫ్ లో. అది చాలా చాలా గొప్ప విషయం. అందరూ చక్కగా విన్నారు, మీరు అందరూ కూడా బాగా షేర్ చేశారు. ఆ మనకి ఎంత చక్కగా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసి ఆయన వాయిస్ మనందరికీ ఇచ్చి మీ హృదయాల్లో ఒక స్థానాన్ని కల్పించుకున్న రఘు గారికి యోగ విజ్ఞాన కేంద్రం నుంచి ఒక చిన్న సత్కారం. కూర్చోండి బాబు. అరే బాగుంది మీరిద్దరే అందరూ క్లాప్.